ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్థచంద్రిక 929వ నామం స్తుతి సంస్తుత వైభవ. వేదముల చేత స్తుతింపబడునట్టి వైభవము కలది. ప్రకృతి నిండా విస్తరించి ఉన్నది. ఏదైతే ఉన్నదో అదంతా మహేశ్వర సంబంధమైనదే. మహేశ్వరునికి ఇంతటి వైభవం మహేశ్వరి వలననే వచ్చేది. వాగ్మయంలో అత్యుత్తమ స్థానంలో ఉన్నది వేదములు. అటువంటి వేదములలో అంతా శ్రీమాత వైభవము గురించే ఉంటుంది. అందుకని పరమేశ్వరుని స్తుతి సంస్తుత వైభవ ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. మనస్విని, స్వాధీనమైన మనస్సు కలిగినది. సాధారణంగా మనం మనస్సు యొక్క ఆధీనంలో ఉంటాము. మనస్సును తమ ఆధీనంలో పెట్టుకునే వాళ్ళు కొందరుంటారు. ఇలాంటి వారికి పురుషులైతే మనస్వి అని, స్త్రీ అయితే మనస్విని అని అంటారు. కర్మజ్ఞాన మార్గాల సమన్వయంగా జీవితాన్ని కొనసాగించే వారే మనస్వినులు. వీళ్ళ మనస్సు ఆధీనంలో ఉంటుంది కాబట్టి తాపత్రయాలకు, ప్రలోభాలకు, ఆవేదనలకు, ఆదుర్తాలకు వీళ్ళు గురికారు. మనస్సు ఎప్పుడూ స్వచ్ఛంగా ఉంటుంది. ఈ లక్షణముల తాలూకు అమ్మవారి నామమే మనస్విని. మననము చేయుట మనస్సు లక్షణము. మననము లక్షణము వలననే మనస్సు అనేది గుర్తింపబడుతుంది. మననం లేకుండా ఉపాసనే లేదు. మననం వలన మనస్సు బ్రహ్మము అవుతుంది. అందుకే మనస్సును బ్రహ్మముగా భావించే వారిని మానవులని చెప్పబడతారు. ఆ మానవతను అనుగ్రహించగల మనస్సును పరదేవత మనస్విని అయినది. ఆమెను స్మరిస్తే మంచి మంచి ఆలోచనలు మనస్సులో ఉదయించి మనస్సును పవిత్రం చేస్తాయి. పవిత్రమైన మనస్సు కలవారే మానవులు. మానవతి మాననీయురాలు, మధురమైన మమత, అవ్యాజ్యమైన వాత్సల్యానురాగాలు, సౌజన్యము శ్రీమాతలో ఉంటాయి.
తనను గురించి తనకు మంచి అభిప్రాయం కలగటానికి వీలుగా ఉండే ప్రవర్తన కలిగిన వారే మానవతులు. సందర్భాన్ని బట్టి మార్చేసే గుణం అంటే అది మన లౌక్యాన్ని సూచిస్తుంది. లౌక్యం ఉన్నవాళ్ళు వ్యవహారవేత్తలు అవుతారు గాని మానవులు కారు. అమ్మవారి దగ్గర లౌక్యం ఉండదు. శ్రీమాత తన దృష్టిలోనూ ఇతరుల దృష్టిలోనూ కూడా మాననీయురాలే. మానవతి అనగా కొలతలు కలది అనే అర్థం కూడా వస్తుంది. కొలతలకు మొదటి కొలత, సంఖ్యలకు మొదటి సంఖ్య అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. కళల స్వరూపమే ప్రణవ రూపమైన మహేసియే మానవతి. మహేసి మానవత్వమునకు అధినాదురాలు. దేశకాలములు రెండూ తన చేతులలో ఉంచుకొన్నది. ఈ ప్రపంచంలో అన్నిటి యందు అందరి యందు ఉంటూ అన్నిటిపైన అందరిపైన ఆధిపత్యం కలది. మహా అనగా బ్రహ్మము, అనగా ప్రణవస్వరూపము. మహేసి అనగా ప్రణవాది దేవత, ఓంకారాది దేవత మహేసియే శివ. ఆమె సర్వమంగళ స్వరూపిణి. మానవులను పవిత్రమైన మనస్సు కలవారిగా మలచి మంగళకర జీవితములను రూపొందించే శ్రీమాతే మహేశ్వరి. మంగళాకృతి, మంగళత్వము ఆకృతిగా ఉన్నది. ఈ యావత్ సృష్టి దేని వలన తిన్నగా జరుగుతుందో దాన్ని మంగళత్వంగా తెలుసుకోవాలి. మనకు అశుభం అనిపించిన దానిలో కూడా శ్రీమాతను ధ్యానం చేస్తే అది కూడా శుభంగానే తోస్తుంది. ప్రతి జీవిలోనూ శుభము అనిపించే మనస్సులోని గుణము, భావన, ఉద్దేశము ఇవన్నీ శ్రీమాత శుభలక్షణములు. ఇటువంటి శుభలక్షణములన్నీ విశ్వం యొక్క ఆకృతిగా రూపొందించే ఈ అవగాహన కలిగిన వాడు ఈ మంగళాకృతి అన్న నామం అర్థమవుతుంది. సర్వశుభ లక్షణములతో మనోహర రూపము కలది కనుక ఆమె మంగళాకృతి. ప్రణవమూర్తినే మంగళాకృతి అంటారు. ఆమె సర్వమంగళారూపిణి. రోజూ నిద్రలేచేటప్పుడు శ్రీమాతను తలుచుకుంటే సర్వము మంగళకరంగా ఆ రోజు ఉంటుంది. ఈ అభ్యాసం నిత్యకృత్యం అయితే ప్రపంచమంతా మంగళకరంగా కనిపిస్తుంది. ఇలాంటి మార్పు రావాలంటే మనకు జరిగేవన్నీ శుభమే అనిపించే అభ్యాసం కలగాలి. శ్రీమాత్రే నమః.